హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. చిన్న అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నానండి. ఆ ఊరు పేరైతే బొద్దురుపాలెం. ఊరికైతే వెళ్తూ ఉన్నాను. వెళ్తూ వెళ్తూ అయితే అక్కడ పెట్రోల్ బంకులో అయితే ఆగామండి. అక్కడ పెట్రోల్ కొట్టించుకొని అయితే ఇంకా ఊరైతే బయలుదేరి అయితే సగం అయితే వెళ్ళిపోయామండి. అక్కడ పల్లెటూరు వాతావరణం చాలా చల్లగా అవుతుందండి. పంటలు వేసుకోవడానికి ఆ కాలువలు వదిలి పంటలు చాలా బాగా వరి అవన్నీ అయితే చక్కగా అయితే వేశారండి. చూడండి పొలాలు ఎంత పచ్చంగా అయితే ఉన్నాయో. పల్లెటూరు కదండి, అసలు పల్లెటూరు వాతావరణం అయితే చాలా అయితే బాగుంది. వెళ్ళిన దగ్గర అయితే మా చిన్న అత్తయ్య వాళ్ళు అయితే స్వీట్లు అవన్నీ అయితే వ్యాపారం అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళైతే వెళ్ళే దారిలో ఈ విధంగా అయితే పచ్చని పొలాలు, చల్లని వాతావరణం చూడండి. ఇక్కడైతే మేము ఆగాము. కాలువలు వదిలేరు కదండి రైతులు పంటలు వేసుకోవడానికి అయితే. ఈ విధంగా అయితే పొలాల్లోకి వాటర్ ఇంకా వదిలేరు కదా, అవి అయితే పొలాల్లోకి ఏదో వదులుకుంటూ ఉన్నారండి. ఇక్కడైతే ఆగి మేము ఒక 2 ఫోటోలు అయితే దిగామండి. చల్లగా ఉంది వాతావరణం కూడా చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా అందంగా అవుతుందండి. నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. అటుపక్క ఇటుపక్క ఇంకా వాటర్ అయితే వస్తూ ఉంటుంటే మా పిల్లలు అయితే ఇంకా ఆగి అయితే చూస్తూ ఉన్నారు. మేము కూడా ఇంకా అలా ఆగి ఒక 10 నిమిషాలు అయితే ఆగి చూస్తూ ఉన్నామండి. మా పిల్లలకైతే పొలాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది అసలు తెలియదు. ఇలాగుంటాయి ఇలాగుంటాయి అని అయితే చెప్తున్నాండి. నేను చదువుకునేటప్పుడు అయితే మిరపకాయలు కోయటానికి, పత్తి తీయటానికి అలా అయితే వెళ్ళేదాన్ని. ఇప్పుడు పిల్లలకి అలాంటి పొలాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియదు కదా. ఇంకా ఒకసారి ఆపి ఇక్కడ ఈ పొలాలు ఏ విధంగా ఉంటాయి, వరి చేను ఇలా ఉంటుంది, పత్తి చేను ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పి అయితే ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే చెప్తూ ఉన్నానండి. ఇవి ఎలా పెరుగుతాయి ఏంటి అనేది అసలు తెలియదు వాళ్ళకైతే, అందుకని ఈ విధంగా అయితే చెబుతూ ఉన్నాను. ఇంకో రెండు ఫోటోలు అయితే దిగి అయితే వెళ్ళిపోయామండి. అత్త వాళ్ళ ఇంటికాడికి అయితే వచ్చేసాము. ఇంకా మనం బయట నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు శుభ్రంగా కడిగేసుకొని అయితే ఇంట్లోకి అయితే వెళ్ళాలి కదా. అది పెద్దలు పెట్టిన ఎక్కడికి వెళ్ళినా కానీ అలా కడుక్కొని అయితే వెళ్ళాలి కదండి కాళ్ళు అయితే శుభ్రంగా. ఇంకా అత్తయ్య వాళ్ళు ఈ విధంగా అయితే ఉదయం నుంచి మేము వెళ్ళిన దాకైతే 2 దాకా ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నారండి. బూందీ, చిప్స్, అలాగనే స్వీట్లు, లడ్డు, అవన్నీ కూడా చాలా బాగా అయితే చేశారండి. ఇదిగోండి ఈ విధంగా అవుతుంది. అత్తయ్య వాళ్ళు అయితే వ్యాపారం చేస్తారు కదా, లడ్డుకి అయితే ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశారండి. ఇవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం 2 గంటల వరకు అయితే ఇవన్నీ ప్రిపేర్ చేశారు, రెడీ చేశారు. ఇవన్నీ కూడా మైసూర్ పాక్ అయితే చాలా టేస్టీగా అవుతుందండి. ఇవి అత్తయ్య వాళ్ళు అయితే ఏమైనా ఆర్డర్స్ వచ్చినా కానీ చేస్తూ ఉంటారంట. సన్న బూందీ, కొంచెం లావు బూందీ కూడా ఉంటాయి కదా, ఇవైతే లావు బూందీ ఇక్కడ పెట్టిన అయితే మేము వెళ్ళినాకైతే చేశారు. మా చిన్న అత్తయ్య ఏమో చాలా బాగా అయితే చూసుకున్నారండి. మామయ్య అత్తయ్య వాళ్ళు బాగా చూసుకున్నారు. వెళ్ళిన తర్వాత ఇక్కడేమో సన్న బూందీ అయితే చేస్తున్నారండి. రెండు రెండు కళాయిలు పెట్టి పెద్ద పెద్దవి అండి. అసలు వాళ్ళు చూడండి ఎంత త్వర త్వరగా అయితే చేస్తున్నారు. మనము అర కేజీ కేజీ చేసుకోవాలంటేనే ఎంతో ఇబ్బంది పడిపోతాము. స్పీడ్ స్పీడ్గా ఎవరికి వచ్చిన పని వాళ్ళు ఈజీగా ఉంటుంది, మనకైతే కష్టంగా ఉంటుంది. చాలా త్వర త్వరగా అయితే చేస్తున్నారు. ఇంకా పొట్టు పొయ్యి అంటారు కదండి, అవి అయితే పెట్టి ఈ విధంగా అయితే పొయ్యి రెడీ చేసేసుకొని చేస్తూ ఉన్నారు. చాలా బాగుందండి, నీట్గా బాగుంది. ఇంకా ఈ విధంగా అన్నీ రెడీ చేస్తే మేమైతే ఇంక ఇవన్నీ కూడా వీడియో అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే త్వరగానైతే ఇంటికి వచ్చేసామండి. వర్షం పడేటట్టు అయితే ఉంది. మేము ఇంటికి వచ్చిన తర్వాతనే వర్షం పడింది. మా అత్తయ్య అయితే పిల్లల కోసం మా కోసం అయితే ఇవన్నీ అయితే ప్యాకింగ్ చేసి మాకు పంపించిందండి. బూందీ, పప్పు చెక్క, అలాగనే చెక్క కొంచెం వెడల్పుగా ఉంటాయి కదండి చక్రాలు, ఇదిగోండి ఇవన్నీ ఇవైతే ఇంకా అన్నీ కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అప్పటికప్పుడు చేశారు కదా, బాగున్నాయండి. సిప్స్ పప్ అవన్నీ కూడా ఇంకా అవన్నీ పంపించింది చూడండి. పప్పు చెక్క ఎంత మందంగా అవుతుందో, కానీ సూపర్ టేస్ట్ వచ్చినాయండి. ఈ స్వీట్ పేరు ఏంటో తెలియట్లేదండి నాకైతే, మీకు కానీ తెలిస్తే కామెంట్ అయితే చేయండి. లడ్లు మేము వెళ్ళినాకనే లడ్లు అవన్నీ చేశారు. ఇవన్నీ బిస్కెట్ ఇవన్నీ కూడా అండి, మైసూర్ పాకు ఇవన్నీ మా పిల్లల కోసం అయితే పంపించింది. బాగున్నాయండి, అన్నీ టేస్ట్ చేసాం మేమైతే. మా వారికి అయితే సూపర్గా అయితే నచ్చాయి. ఇంకా ఇవి తీసుకొచ్చాం కదా, ఒక 10 రోజులు ఈ దసరా సెలవులు అయిపోయిన దాకైతే స్నాక్స్కి ఏం ఇబ్బంది అయితే లేదండి. ఇవన్నీ కూడా ఇంకా ఎక్కడెక్కడైతే అలానే ఉంచితే ఈ వర్షాలకి మెత్తంగా అయిపోతాయి కదా, ఎక్కడెక్కడైతే సర్దేస్తున్నానండి. ప్యాకెట్స్ వేసేసి అయితే ప్యాకెట్ల నుంచి ఇలా స్టీల్ డబ్బాల్లోకి వేసుకుంటే మెత్తపడకుండా అయితే ఉంటాయి, మనకి నిలవ ఉండటానికి కూడా బాగుంటాయి. ఇంకా ముందు రోజు నేను ఇడ్లీ పిండి అవన్నీ అయితే పట్టి పెట్టాను కదండి. ఉదయం అయితే ఇడ్లీ ఏమీ అయితే వేయకుండా అయితే వెళ్ళిపోయాను. నైట్ చేసిన రైస్ అయితే ఉంది, ఆ రైస్ ఇంకా కొంచెం పెరిగేసి పిల్లలకి మేమైతే తినేసి వెళ్ళిపోయాము. ఇంకా రెడీ అయిపోయి సాయంత్రం అయితే ఇంకా వచ్చిన తర్వాత ఇడ్లీ అయితే చేస్తున్నారండి. ఇంక వచ్చిన తర్వాత వీళ్ళైతే ఫ్రెష్ అయిపోయి హోంవర్క్ అయితే రాసుకుంటున్నారండి. వీళ్ళు హోంవర్క్ రాసుకుంటుండగా నేనైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేశాను. ఇవన్నీ కూడా ప్రయాణం చేస్తూ వస్తేనే అలసిపోయినట్టు ఉంటుందండి నాకైతే. అసలు నాకే ఆ విధంగా ఉంటుందా, అందరికి అలా ఉంటుందో అసలు అర్థం కాదు. అలసిపోయినట్టు బాగా నిద్ర వస్తుంది. నేను ఒక నిద్రపోయి లేచి ఈ ఇంకా చట్నీ అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా అలా పిండి అయితే కొంచెం ఉప్పు అయితే వేసేసి వాటర్ వేసి ఇడ్లీ కూడా పెట్టేశానండి. చట్నీ కూడా పట్టేసి పోపు అయితే పెట్టేశాను. ఇడ్లీ కూడా చాలా బాగా వచ్చాయండి, చాలా టేస్టీ కూడా ఉన్నాయి. రెడీ అయిపోయినాయండి ఇడ్లీ కూడా. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెడితే చక్కగా లోపల వరకు అయితే ఉడికిపోతాయి. ఇడ్లీ కూడా ఉడికిపోయాయండి. ఇంకా మాకైతే బాగా ఆకలేస్తుంది, ఇంక పెట్టేసుకొని తినేస్తున్నామండి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా చాలా అయితే బాగున్నాయి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.